హాయ్ హాయ్ హలో అండి. బంగారం కొనేటప్పుడు ఈఎంఐ బెటరా లేకపోతే స్కీమ్ బెటరా అని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? చాలామంది ఇదే క్వశ్చన్ అయితే నాకు పర్సనల్గా అడుగుతున్నారు. ఇవాళ నేను క్లియర్గా ఈజీగా కంపేర్ చేసి చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, మీ డౌట్ క్లియర్ అవుతుంది. ఓకేనా? ఎస్, ఈఎంఐ అంటే ఏమిటి? ఫస్ట్ సపోజ్ మీరు సిక్స్టీ థౌజండ్ విలువ చేసే ఒక చైనో ఏమో ఒకటి తీసుకున్నారనుకోండి. ఈఎంఐ తీసుకుంటే బ్యాంక్లో వెంటనే గోల్డ్ వస్తుంది, ఓకేనా? కానీ మీ ప్రతి నెల ఈఎంఐ ప్లస్ ఇంట్రెస్ట్ కట్టాల్సి ఉంటుంది, అంతే కదా ఈఎంఐ అంటే. ఏమన్నా డౌట్ ఉందా మీకు దీంట్లో? ఇంకా స్కీమ్ అంటే ఏంటి? ఉదాహరణకు మీ ప్రతి నెల ఫైవ్ థౌజండ్ పెట్టుకుంటూ కట్టుకుంటూ స్కీమ్లో పోతూ ఉంటారు. అది ట్వెల్వ్ మంత్స్ కంప్లీట్ అయితే మీకు బంగారం ఇక వెయిట్ రూపంలో అమౌంట్ తీసుకోవచ్చు కదా. కొన్ని స్టోర్లో అయితే ఒక నెల ఫ్రీగా బోనస్ కూడా ఇస్తారనమాట. ఇదేనండి స్కీమ్ కదా, దీంట్లో ఏం డౌట్ లేదు కదా మీకు. మనకి ఈ రెండింటి ఉపయోగాలు మీకు చెప్తాను చూడండి. ఈఎంఐ ఉపయోగం వచ్చేసి వెంటనే గోల్డ్ వచ్చేస్తుంది, అర్జెంట్లో బెస్ట్ ఆప్షన్ ఇది. ఇమీడియట్గా గిఫ్టింగ్ are వెడ్డింగ్కి వర్క్ అవుతుంది కదా. ఇంకా స్కీమ్ వచ్చేసి ఇంట్రెస్ట్ అస్సలు ఉండదు, bonus month free, saving habit develop అవుతుంది కదా. ఇది డిసిప్లైన్గా చేయొచ్చు కదా ఈ స్కీము. దీంట్లో వచ్చేసి ఇవి ఉపయోగాలండి. ఇక ఉపయోగాలు మాత్రమే చూస్తే అయిపోతుందా? దాంట్లో ఉండే నష్టాలు కూడా చూడాలి కదా. సో ఈఎంఐ నష్టాలు వచ్చేసి ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది, డబల్ లాస్, హిడెన్ ఛార్జెస్ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈఎంఐ కడుతూ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉండాల్సి ఉంటుంది కదా. స్కీము స్కీమ్లో నష్టాలు వచ్చేసి ట్వెల్వ్ మంత్స్కి ముందు విత్డ్రా మనం అస్సలు చేయలేము. ఒకే షాప్లో మాత్రమే మనము బంగారం కొనాల్సి ఉంటుంది. నెక్స్ట్ షాప్ రూల్స్ మారుతూ ఉంటాయి, ఇంతే కదా దీంట్లో నష్టాలు then ఉపయోగాలు. మీరు రెండింటిని చూశారు కదా, నాకు తెలిసినట్టు నేను చెప్తున్నాను. మీకు ఏమన్నా తెలిసింటే ప్లీజ్ కామెంట్ చేయండి అప్ప. వెంటనే మనకు గోల్డ్ కావాలంటే ఈఎంఐ వచ్చేసి చూసుకోవచ్చు. ఇక స్కీమ్ అంటే ప్లాన్ చేసి గోల్డ్ కొనే వారికి బెస్ట్ ఆప్షన్ అనే స్కీమ్ అని నేనైతే చెప్పగలను. ఇక షార్ట్గా చెప్పాలంటే E M I equal to urgency option, scheme equal to smart option. ఎలా ఉంది మన కొటేషన్? మరి మీకు ఏ ఆప్షన్ బెస్ట్ అనిపిస్తుంది? ఈఎంఐ బెస్టా లేకపోతే స్కీమ్ బెస్టా? కింద కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇలాంటివి ఇంకా వీడియోస్ కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లైక్ వేసుకొని చూడండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. Thank you so much అండి. గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా చేశాను నేను మన ఛానల్లో. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ లాంగ్ హారం తీసుకున్నాను, మళ్ళీ స్కీమ్ కట్టి తీసుకున్న బ్యాంగిల్స్ అన్నీ అలాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను. నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాను, నేను తెలుసుకొని కూడా కొన్ని పెట్టాను. సో నాకేమన్నా తెలిసినటివన్నీ పెట్టేస్తున్నాను, తెలియకుంటే ఇంకా సెర్చ్ చేసి చూసుకొని పెడుతున్నాను. సో మీకేమన్నా బెటర్గా అనిపిస్తే ఒక లైక్ వేసుకోండి. ఈ మధ్య ఎక్కువగా గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ చేస్తున్నానండి నేను మన ఛానల్లో. ఇక డైలీ వ్లాగ్స్ అయితే చేయడానికి కాలేదు. సో ఇదైతే ట్రెండీ టాపిక్. ఇంకా చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి స్కీమ్ కట్టి కొద్ది కొద్దిగా బంగారం వైపు తీసుకుంటే కనుక చాలా ఉపయోగపడుతుందనేసి నేనైతే పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను నా వీడియోస్లో. నాకు తెలిసిన విషయాలన్నీ తెలుసు చెప్తున్నాను. మీకేమన్నా తెలిసింటే నాకంటే ఎక్స్ట్రా ప్లీజ్ కామెంట్ చేయండి. అంతే అండి ఈ video. Thank you so much. Bye. Will see you another video. Bye.